Praise the Lord. Way to Paradise ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ప్రతి ఉదయం డైలీ బైబిల్ క్విజ్ ద్వారా అడుగుతున్న క్వశ్చన్స్కి మీరిస్తున్న ఆన్సర్స్ మాకెంతో ప్రోత్సాహాన్ని ఇస్తున్నాయి. ఈ ప్రోత్సాహంతో పిక్టోరియల్ బైబిల్ క్విజ్ని డిజైన్ చేశాము. ఇందులో పది క్వశ్చన్స్ ఉంటాయి. ఇవి సువార్తల్లో జరిగిన సన్నివేశములతో ఉంటాయి కనుక పది ఆ క్వశ్చన్స్కి కూడా చివరి వరకు చూసి ఆన్సర్స్ కామెంట్లో ఇవ్వండి. మొదటి ప్రశ్న, ఒక వృద్ధ యాజకుడు మూగబోయాడు. తనకు పుట్టిన కొడుకుకు ఏ పేరు పెట్టాలో అడిగినప్పుడు అతను ఏమి రాశాడు? ఆప్షన్ ఏ యెషయా, ఆప్షన్ బి యెహెజ్కేలు, ఆప్షన్ సి యోహాను, ఆప్షన్ డి యాపేతు. Your time starts now. The answer is option C యోహాను. జెకర్యా తన కొడుకు పేరు యోహాను అని రాశాడు. రిఫరెన్స్ లూకా సువార్త ఒకటో అధ్యాయము అరవై మూడవ వచనము. రెండవ ప్రశ్న, దేవాలయంలో శిశువైన యేసును ఆశీర్వదించిన వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ జెకర్యా, ఆప్షన్ బి సుమెయోను, ఆప్షన్ సి కైఫా, ఆప్షన్ డి అననీయ. Your time starts now. The answer is option B సుమెయోను. సుమెయోను శిశువుగా ఉన్న యేసును యెరూషలేములోని దేవాలయంలో ఆశీర్వదించాడు. రిఫరెన్స్ లూకా సువార్త రెండవ అధ్యాయము ఇరవై ఐదు నుంచి ముప్పై మూడు వచనములు. మూడవ ప్రశ్న, యేసు తన మొదటి సూచక క్రియను ఎక్కడ చేసి తన మహిమను బయలుపరచెను? ఆప్షన్ ఏ నజరేతు, ఆప్షన్ బి కపెర్నహూము, ఆప్షన్ సి బేతనియా, ఆప్షన్ డి కానా. Your time starts now. The answer is option D Cana. యేసు మొదటి అద్భుతము నీటిని ద్రాక్షారసంగా మార్చడం గలీలియాలోని కానాలో జరిగింది. రిఫరెన్స్ యోహాను సువార్త రెండవ అధ్యాయము ఒకటి నుంచి పదకొండు వచనములు. నాలుగవ ప్రశ్న, యేసు ఏ ఊరు గవిని యొద్దకు వచ్చినప్పుడు చనిపోయిన ఒకడు లేపబడెను? ఆప్షన్ ఏ నాయీను, ఆప్షన్ బి బేతేలు, ఆప్షన్ సి బేతనియా, ఆప్షన్ డి మగ్దలేనే. Your time starts now.
The answer is option A నాయీను. యేసు నాయీను అను ఊరి గవిని యొద్ద చనిపోయి మోసుకొని పోబడుచుండిన వాని పాడెను ముట్టి లేపెను. రెఫరెన్స్ లూకా సువార్త ఏడవ అధ్యాయము పదకొండు నుంచి పదిహేడు వచనములు. ఐదవ ప్రశ్న, యేసు రూపాంతరమైనప్పుడు ఆయనతో ఇద్దరు వ్యక్తులు కనిపించారు. ఒకరు మోషే, మరి ఒకరు ఎవరు? Option A Elisha, option B ఏలియా, ఆప్షన్ సి అబ్రహాము, ఆప్షన్ డి హానోకు. Your time starts now. The answer is option B ఏలియా. యేసు రూపాంతరమైనప్పుడు ఆయన మోషే మరియు ఏలియాతో మాట్లాడుతున్నట్టు పేతురు, యాకోబు మరియు యోహానులు చూశారు. రెఫరెన్స్ మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము ఒకటి నుంచి మూడు వచనములు. ఆరవ ప్రశ్న, పుట్టుగ్రుడ్డి అయిన ఒకడు ఎక్కడికి వెళ్లి తన కళ్లను కడుగుకొని చూపు పొందెను? ఆప్షన్ ఏ బెతస్తా కోనేరులో, ఆప్షన్ బి సిలోయము కోనేటిలో, ఆప్షన్ సి కెద్రోను వాగులో, ఆప్షన్ డి యోర్దాను నదిలో. Your time starts now. The answer is option B సిలోయాము కోనేటిలో. యేసు పుట్టిగుడ్డివాని కన్నుల మీద బురద పూసి సిలోయాము కోనేటికి వెళ్లి తన కళ్లను కడుగుకొని చూపు పొందమని చెప్పెను. రెఫరెన్స్ యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము పది పదకొండు వచనములు. ఏడవ ప్రశ్న, సమాధి చేయబడి నాలుగు దినముల తరువాత లేపబడిన వారెవరు? ఆప్షన్ ఏ యాయీరు కుమార్తె, ఆప్షన్ బి విధవరాలి కుమారుడు, ఆప్షన్ సి మార్త సోదరుడైన లాజరు, ఆప్షన్ డి దోర్కా అను Tabitha. Your time starts now. The answer is option C Martha సోదరుడైన లాజరు. యేసు రాయి తీసివేయుడని చెప్పి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా చనిపోయి నాలుగు దినములైన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడే వెలుపలికి వచ్చెను. రెఫరెన్స్ యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ముప్పై ఎనిమిది నుంచి నలభై ఐదు వచనముల వరకు. ఎనిమిదవ ప్రశ్న, యెరికో పట్టణములో తన ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను అని చెప్పిన ధనవంతుడెవరు? ఆప్షన్ ఏ యవనుడగు ధనవంతుడు, ఆప్షన్ బి సుంకపు గుత్తదారుడగు జక్కయ్య, ఆప్షన్ సి యూదుల అధికారి అయిన నికోదేము, ఆప్షన్ డి లేవి అను ఒక సుంకరి. Your time starts now.
The answer is option B సుంకపు గుత్తదారుడగు జక్కయ్య. యెరికోలో సుంకపు గుత్తదారి అయిన ధనవంతుడగు జక్కయ్య, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను, నేను ఎవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకుని ఎడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభువుతో చెప్పెను. రెఫరెన్స్ లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఒకటి, రెండు మరియు ఎనిమిది వచనములు. తొమ్మిదవ ప్రశ్న, ప్రభువు ఆత్మ నా మీద ఉంది అని యేసు ఏ పట్టణంలో యెషయా గ్రంథం నుండి చదివి ప్రకటించాడు? Option A Emmaus, option B Bethsaida, option C కపెర్నహూము, option D Nazareth. Your time starts now. The answer is option D నజరేతు. యేసు నజరేతులోని సమాజ మందిరంలో యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము ఒకటి రెండు వచనములు చదివారు. రెఫరెన్స్ లూకా సువార్త నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. పదవ ప్రశ్న, కపెర్నహూములో పన్ను సేకరించే ఉద్యోగాన్ని వదిలి యేసు శిష్యుడిగా మారిన వారెవరు? ఆప్షన్ ఏ సీమోను, ఆప్షన్ బి మత్తయి, option C Mark, option D Jakkayya. Your time starts now. The answer is option B మత్తయి. మత్తయి కపెర్నహూములో పన్ను సేకరించేవాడు. అతడు తన ఉద్యోగాన్ని వదిలి యేసును అనుసరించాడు. రెఫరెన్స్ మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము తొమ్మిది నుంచి పదమూడు వచనములు. మీరు ఎన్ని ప్రశ్నలకు సరైన సమాధానాలిచ్చారో కామెంట్లో తెలియచేయండి. ఈ బైబిల్ క్విజ్ మీకు ఉపయోగకరంగా అనిపిస్తే దయచేసి లైక్ చేయండి మరియు మీ మిత్రులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Praise the Lord. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.